గ్రామ పంచాయతీకి ప్రజలు చెల్లిస్తున్న పన్నులు సక్రమంగా వసూలు చేసి పంచాయతీ అభివృద్ధికి పాటుపడుతూ పారిశుధ్యంపై కూడా ఈ నిధులు ఖర్చు చేస్తూ పారదర్శకంగా పంచాయతీ కార్యదర్శులు విధులు నిర్వహించాలని మార్కాపురం డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ కెవి భాస్కర్ రెడ్డి కార్యదర్శులను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని మార్కాపురం డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ కెవి భాస్కర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. పంచాయతీ కార్యదర్శి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో పంచాయతీ వారు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పంచాయతీ కార్యదర్శులతో పంచాయతీ ఆఫీసర్ భాస్కర్ రెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మండలంలోని ప్రతి పంచాయతీకి సంబంధించిన కార్యదర్శుల వద్ద పంచాయతీకి వచ్చిన నిధులు, ఖర్చు పెట్టిన వివరాలు, అలాగే ప్రజలు కట్టిన పన్నులు, వాటి వివరాలపై నివేదికను సేకరించారు. పలు సూచనలు చేశారు. అనంతరం మధ్యాహ్నం చెత్త నుండి సంపద కేంద్రాల నిర్వహణపై, స్వచ్ఛ భారత్ కార్మికుల పనులు పైన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పంచాయతీల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని, పంచాయతీలకు ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులు, ప్రజలు చెల్లిస్తున్న పన్నులు, ప్రతి పైసా ఖర్చు జమ పారదర్శకంగా ఉండే విధంగా స్వర్ణ పంచాయతీ యాప్ రూపొందిస్తుందని, ఈ యాప్లో పంచాయతీకి సంబంధించిన మొత్తం సంక్షిప్తంగా ఉంటుందని, పన్నులు, ఖర్చులు అన్ని డిజిటల్ లావాదేవీల ద్వారానే జరగాలని ఈ యాప్ను ప్రవేశపెడుతున్నారని, ఈ యాప్ ద్వారా ప్రజలు కూడా తాము పన్నులు ఎంత చెల్లించాలి, ఇంకా బకాయిలు ఏమైనా ఉన్నాయా, తాము చెల్లించింది ప్రభుత్వ ఖాతాకు చేరిందా లేదా అని ఈ యాప్ ద్వారా ఇంటి వద్ద నుండే నేరుగా తెలుసుకోవచ్చునని అన్నారు. ప్రజలు పంచాయతీకి చెందిన ప్రతి పైసా కూడా ఆన్లైన్ చెల్లింపులు మాత్రమే చేయాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు ఇతరులు పాల్గొన్నారు. ఆంధ్ర